జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ అత్యాస అదేంటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొక ఊరిలో ఒక వ్యక్తి పుట్టుక నుండి అంధుడు మరియు బీదవాడు. అందువలన అతనికి ఇంకనూ వివాహం జరగలేదు. గొప్ప గొప్ప సంపదలను, ప్రాపంచిక వైభవములను పొందవలనని అతనికి ఆశ ఉండేది. ఆ ఊరిలోని పండితుడు ఒకణ్ణి ఆశ్రయించి తన కోరిక నెరవేరుటకు ఉపాయమును బోధింపమని అడిగాడు. అప్పుడు పండితుడు ఇలా అన్నారు: సృష్టికర్తయగు బ్రహ్మదేవుని గురించి తపస్సు చెయ్యి, వారి అనుగ్రహము వలన నీ అభీష్టములన్నీ నెరవేరతాయి అని చెప్పారు. మరునాడు ఉదయమే ఆ గుడ్డివాడు పక్కనే గల అరణ్యంలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ఆరంభించారు. బ్రహ్మదేవుడు ఆ గుడ్డివాని సంకల్పమును గుర్తెరిగి కొంతకాలమునకు అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఆ బీదవాడు అత్యాశ కలవాడని గ్రహించి బ్రహ్మదేవుడు, ఓయి, నీ తపస్సుకు నేను మెచ్చాను. ఏదైనా ఒక్క వరము మాత్రమే కోరుకో, అనేక వరాలు అభిలషించినచో నేను నీకు ఇవ్వను అని చెప్పారు. కానీ ఆ బీదవాడు ఎన్నో కోరికలను పెంచుకొని ఎక్కువ వరములను అడుగుటకై నిశ్చయించుకొని ఉన్నాడు. ఎట్లయినా సరే సమస్త సంపదలను, ఇతర సౌకర్యములను ఒక వరములో అడగ తలంచి బ్రహ్మదేవునితో ఇట్లా అడిగారు: దేవా, మీరు నాకు ఒక్క వరమునే ప్రసాదిస్తానని చెప్పారు కనుక నేను ఒక్క వరమే అడుగుతాను అన్నాడు. అదేమిటంటే, నా మునిమనవని యొక్క మనవడు ఏడంతస్తుల సుందర భవనములో బంగారు పళ్ళెములో భోజనము చెయ్యచుండగా చూడవలయున్నది అని అడిగాడు. అది విని బ్రహ్మదేవుడు, వీడు ఒక్క వరంలోనే ఎన్ని కోరికలను తీర్చుకోదలుచుకున్నాడు. ఐశ్వర్య ప్రాప్తిని, సంతాన ప్రాప్తిని, పూర్ణ ఆయువును, నేత్రదృష్టిని, వంశవృద్ధిని, వీటన్నిటినీ వీడు ఒక్క వరంలోనే కోరుకున్నాడు. వీడు ఎంత దురాశపరుడు అని మనసులో తలుచుకొని ఇట్లా చెప్పారు: ఓయి, ఒక్క వరమును కోరుకోమని నీకు నేను తెలిపాను, కానీ నీవు ఒక్కదానిలో ఎక్కువ కోరికల్ని కోరదలిచావు. నీవు అత్యాశకు పోయావు. ఫలితముగా నీవు ఒక్క నేత్ర దృష్టిని మాత్రమే నీకు కలుగుతుంది. పిదప కష్టపడి పనిచేయుచు జీవించుము అని తెలిపి అదృశ్యమైపోయారు. ఆ బీదవాడు దురాశకు లోనై పూర్ణ ఫలితమును పొందలేకపోయాడు. నీతి ఏమిటి అంటే, దురాశ దుఃఖమునకు చేటు. ఆశ అను గొలుసును ఛేదింపబడిన మనుషుడు జనన మరణ చక్రమున తగులుకొని మరల మరల జన్మించుచు అనేక బాధలు పడతాడు. కనుక జనులు ఆశారాహిత్యమును అలవర్చుకొని ఉన్న సంపదతో తృప్తి పడవలెను. జీవించుటకై ఆహారాది పదార్థములను స్వీకరించవలెను. అట్టి ఆహార సంపాదన కూడా న్యాయ మార్గమున వచ్చినదే ఉండవలెను. భగవంతును తెలుసుకొనుటకై జీవించవలెను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.